తెలంగాణ నాలుగు కొత్త మెడికల్ కాలేజీలు కొలువుదీరబోతున్నాయట. అప్పట్లో సెంట్రల్ సర్కార్ నుంచి దవాఖాన్లు మంజూరు చేసే ఆఫీసర్లు వచ్చి సవలతులు ఏం చక్కగా లేవని కాలేజీలు ఇచ్చుడు కుదరదని చెప్పిర్రు కదా. ఇప్పుడు మళ్ళీ ఎట్లా కొత్త కాలేజీలు కొలాయించేందుకు తయారైండ్రు అంటే ఏమో మరి అన్ని ముచ్చట్లు తెలుసుకుందాం పరి. ఉన్న మెడికల్ కాలేజీలు దాల్తలేవు, మళ్ళీ ఎనిమిది కాలేజీలు కావాలని ఈ ఏడాది సెంట్రల్ సర్కారుకు తెలంగాణ రాష్ట్ర సర్కారు అప్పట్లో కారటేసే కదా. అప్పట్లోనే నాలుగు కాలేజీలు ఇచ్చిర్రు. ఇప్పుడు కొత్త ఇచ్చుడు కుదరది. మీ రాష్ట్రంలో డాక్టర్ చదువు చదువుకునేటోళ్లకు సవలతులు చక్కగా లేవు. కాలేజీల్లో చదువులు చెప్పే లెక్చరర్ల కాడ నుంచి మొదలు పెడితే పోరగాళ్ళు ఉండేందుకు చదువుకునేందుకు కూడా సవలతులు చక్కగా లేవు. కాబట్టి ఇప్పుడు మెడికల్ కాలేజీలు ఇచ్చుడు కుదరనే కుదరదని అప్పట్లో ఆఫీసర్లు అన్నారు. అట్టెట కుదరది, మునుపటోలే తెలంగాణ ఇప్పుడు ఏం లేదు, మా కాంగ్రెస్ సర్కారు వచ్చినాక మార్పు మస్తుగా వచ్చిందని లేటర్ల మీద లేటర్లు వేసి ఎంబడి వడంగా పడంగా సెంట్రల్ సర్కారు రోగాల శాఖోళ్ళు మొత్తానికి ఇంకో నాలుగు మెడికల్ కాలేజీలకు పానం పోసేందుకు ప్రణాళికలు తయారు చేస్తురట. ఓ దవాఖాన్ల మంత్రి దామోదర రాజనరసింహ సారు చెప్పరైంది.
రెండో అపీల్లో హెల్త్ మినిస్ట్రీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి అప్పీల్ చేసుకుంటే ఈరోజు మనకి ఇంకా నాలుగు మెడికల్ కాలేజీలు మంజూరైనాయి.
మరి కొత్త కాలేజీలు ఏడేడ కడతారంటారా? మెదక్ల ఒకటి, యాదగిరి గుట్టకాడ ఒకటి, మహేశ్వరంలో ఒకటి, కుత్బుల్లాపూర్లో ఇంకొకటి. మొత్తానికి ఇట్లా నాలుగు మెడికల్ కాలేజీలు కట్టేందుకు పునాదులు తీసి బంగ్లాలు లాబడతాం అనుకొచ్చిరట. ఒక్క కాలేజీలో యాభై మందికి సరిపడా మొత్తం రెండు వందల ఎంబీబీఎస్ సీట్లను తెచ్చిర్రట. కాలేజీలు వచ్చుడు మంచిగానే ఉన్నది, మెచ్చుకోదగ్గ ముచ్చట్ని. అట్లనే దవాఖాన్లకు పట్టిన బీమార్లు కూడా ఓడగొట్టి సకల సవలతులు చేసి సామాన్యులకు సమయానికి వైద్యం అందుబాటులో ఉండేటట్టు చేస్తారంటే మీరు తెస్తామన్న మార్పు కూడా వచ్చినట్టే. గాయుగ్రం చేయకపోయినరు సారు అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.